హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక అండి. ఎవరైతే జనవరి 2010 తర్వాత రిటైర్ అయి ఉంటారో వారందరి కోసం ఈ వీడియో ఉంది. సో వీడియో అయితే చివరి వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక్కడ ఒక మార్పు ఉందండి, అది గమనించాలి. సో దాన్ని గమనించడంతో పాటు మీరు మీ ఉద్యోగ సంఘ నాయకులు లేదా పెన్షనర్ సంఘాలతో కానీ పెన్షనర్ల సంబంధించిన నాయకులతో కానీ మాట్లాడైతే ఇది సాల్వ్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ వీడియో అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందరూ తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ కాబట్టి వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక తోటి పెన్షన్ మిత్రులతో వీడియో షేర్ చేసుకున్న అయితే ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే 2010 జనవరి తర్వాత పదవీ విరమణ అంటే ఫిబ్రవరి నుంచి పదవీ విరమణ పొందిన వారందరికీ ఈ విషయం ముఖ్య గమనిక అండి. ఇది మనందరికీ సాధారణంగా తెలుసు. మామూలుగా రిటైర్మెంట్ జరిగిన తర్వాత కమ్యూట్ కొంత అమౌంట్ని కమ్యూట్ చేయడానికి వీలైతే ఉంటుంది. అందులో 40% వరకు కమ్యూట్ చేసుకోవచ్చు. రిటైర్మెంట్ మనకు ఎంతైతే పెన్షన్ వస్తుందో అందులో ఆ పెన్షన్లోనే 40% వరకు గరిష్టంగా కమ్యూట్ చేసుకోవచ్చు. కమ్యూట్ అంటే కొంత అమౌంట్ తీసి పక్కన పెట్టుకోవడం, అంటే కట్టడం, లైక్ ఆర్డి అనుకోవచ్చు, రికరింగ్ డిపాజిట్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. సో కొంత అమౌంట్ మనం ఇప్పుడు 1000 రూపాయలు చెప్తే 1000 రూపాయలు తీసి ఎవ్రీ మంత్ పెన్షన్ నుంచి డిడక్ట్ అయ్యి అక్కడ వాళ్ళు కట్టడం జరుగుతుంది. సో అక్కడ ఆ అమౌంట్ని ఇన్ని సంవత్సరాలు 15 సంవత్సరాల వరకు గరిష్టంగా ఆ 1000 రూపాయలను తీసుకుని సో మొత్తంగా దానికి ఇంట్రెస్ట్ వేసి మళ్ళీ తర్వాత అయితే ఈ బేసిక్లో అయితే కలపడం జరుగుతుంది, పెన్షన్ అయితే పెరగడం జరుగుతుంది. సో ఇలా అయితే సాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో మనకు ఇక్కడ ఏం జరిగిందండి, మనం గరిష్టంగా 40% వరకు మన పెన్షన్ 40% వరకు అయితే ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. పెన్షన్ 10,000 అనుకుంటే 4,000 రూపాయల వరకు ఈ విధంగా కట్టుకోవచ్చు అండి. సో ఇది కమిటీ గురించి ఇన్ఫర్మేషన్. కానీ ఇక్కడ విషయం దాని గురించి కాదండి. సో కమిట్ వాల్యూ గురించి. సో కమిట్ చేసిన దాన్ని ఏ కాలంలో మొత్తం చేసి ఆ కమిట్ని బేసిక్ పెన్షన్ నుంచి అయితే కలపడం జరుగుతుంది. సో మనం ఎంతైతే కమిట్ చేస్తామో అంత బేసిక్ పెన్షన్ నుంచి ఇప్పటి నుంచి తీసుకుంటారండి. సో ఇక ఇది ఆనవాయితీ బేసిక్ పెన్షన్ నుంచి అయితే తీసుకోవడం. ఇక అయితే 2010 పిఆర్సీ వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడు మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ని తగ్గించారండి. ఏదైతే ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అంటే మనం 15 సంవత్సరాల వరకు కమిట్ చేసే వాల్యూని ఒక వాల్యూతో మల్టిప్లై చేస్తారండి. సో ఆ మల్టిప్లై ఆ ఫ్యాక్టర్ అనేది ఫిబ్రవరి 2010 నుంచి తగ్గిపోయింది. సో జనవరి వరకు ఒకటి ఉంది, సో ఆ ఫిబ్రవరికి మారిపోయింది పిఆర్సీ వచ్చిన తర్వాత. సో ఉదాహరణకు 2010 జనవరి 31 ఆ లోపల ఇంకా 2009, 8 అట్లా ఎవరైనా సరే వారికి ఒక రూపాయి కమిట్ చేస్తే వాళ్ళకు 125 రూపాయలుగా మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది. సో కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేది 125 రూపాయలుగా అయితే ఉంది. సో ఈ వాల్యూ అయితే వాళ్ళకు వచ్చేది. ఒక రూపాయి వారు కమిట్ చేసినప్పుడు ఆ ఒక్క రూపాయికి సంబంధించి 125 రూపాయలు అయితే వచ్చేది 15 సంవత్సరాల తర్వాత. అదే ఫిబ్రవరి 2010 నుంచి రిటైర్ అయిన వారికి ఆ ఫ్యాక్టర్ని 100 రూపాయలకు తగ్గించారు మరి. కానీ ఇయర్స్ మాత్రం అంతే, 15 సంవత్సరాలే పెట్టారు. ఫ్యాక్టర్ ఒకటి తగ్గించారు. సో ఇక్కడ డ్యూరేషన్ అయినా తగ్గించి ఫ్యాక్టర్ తగ్గించినా ఓకే, లేదా అలాగే ఉంచినా ఓకే. కానీ ఫ్యాక్టర్ని అంటే ఏదైతే మల్టిప్లై ఫ్యాక్టర్ 120 రూపీస్ ఉందో, రూపాయికి 120 రూపీస్ ఉందో దాన్ని మాత్రమే తగ్గించి ఈ డ్యూరేషన్ ఏదైతే 15 సంవత్సరాలు దాన్ని అలాగే ఉంచడం జరిగిందండి. సో ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే ఫిబ్రవరి 2010 తర్వాత రిటైర్ అయిన వారికి కమ్యూటర్ వాల్యూ వారు కనుక ఒక 1000 రూపాయలు అప్పుడు కమిట్ చేసి ఉన్నట్లయితే వారికి 1,00,000 రూపాయల వరకు మాత్రమే వచ్చేదండి, వస్తూ ఉంది. సో అదే అంతకు ముందు రిటైర్ అయిన వారికి ఒక 1000 రూపాయలు కమిట్ చేసినప్పుడు వాళ్ళకి 1,25,000 రూపాయల వరకు అయితే వస్తుంది. సో ఇది ప్రతి నెల 1000 రూపాయలను చెల్లించడం ద్వారా 15 సంవత్సరాల వరకు అయితే ఈ విధంగా మినహాయింపు అయితే ఉంటుంది. సో ఇక్కడ మనము రిటైర్డ్ ఉద్యోగి 2010 ఫిబ్రవరి తర్వాత వాళ్ళకి వచ్చేది 1,00,000 రూపాయలు. సో కాబట్టి ఈ రిస్టోరేషన్ పీరియడ్ కూడా అదే విధంగా తగ్గించాలి. అంటే ఇప్పుడు 15 సంవత్సరాలకి వారికి మల్టిప్లై ఫ్యాక్టర్ రూపాయికి 125 రూపాయలు ఉన్నప్పుడు ఈ మల్టిప్లై ఫ్యాక్టర్ తగ్గించినప్పుడు డ్యూరేషన్ కూడా తగ్గించాలండి. ఇదే ఇక్కడ సమస్య అయితే. సో దీన్ని మీరైతే అడగాల్సిన అవసరం అయితే ఉందండి మీ ఉద్యోగ పెన్షన్ల సంఘాలు, పెన్షన్ల నాయకులతో అయితే. సో ఇప్పటి వరకు 15 సంవత్సరాల వరకు దాన్ని అట్లే ఉంది, కొనసాగిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు 1,25,000ను 15 సంవత్సరాలు రికవరీ చేస్తే 1,00,000 రూపాయలను ఎంతకాలంలో రికవరీ చేయాలి అనే ఒకటి మనం చూద్దామండి ఇప్పుడు. సో 1,00,000 డివైడెడ్ బై 1,25,000 ఇంటూ 15 చేసినప్పుడు మనకు 12 సంవత్సరాలుగా అయితే తేలింది. సో 12 సంవత్సరాలకి మనకు 1,00,000 రూపాయలు అయితే చెల్లించాలి. కానీ అలా లేదు, ఆ 15 సంవత్సరాలు అట్లే పెట్టి ఉన్నారు. కాబట్టి 12 సంవత్సరాలకే మినహాయింపు పెన్షన్ని మళ్ళీ పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్ని పునరుద్ధరించాలి. అంటే ఇప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ 3 సంవత్సరాలు మనం నష్టపోయినట్టే. సో ఆ విధంగా అయితే చేసుకున్నట్లయితే మనకు న్యాయం జరిగినట్లు, లేదంటే ఇప్పుడైతే నష్టపోతూ ఉన్నాము. కాబట్టి ఈ విషయాన్ని చాలా మందికి చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గించింది, జీవన ప్రమాణం పెరిగిందని ఏవేవో చెప్తున్నారు, దానివల్లనే మల్టిప్లై ఫ్యాక్టర్ అనేది తగ్గిపోయిందని అయితే అంటున్నారు. కానీ వాస్తవానికి అది కాదండి. సో ఇక్కడ తగ్గింది అయితే మల్టిప్లై ఫ్యాక్టర్ మాత్రమే. సో కమ్యూటేషన్ వాల్యూ అనేది 125 నుంచి 100 రూపాయలకు తగ్గించబడింది. సో ఈ 15 సంవత్సరాల్లో రాబడి 100 రూపాయలు ఎంతకాలం రాబట్టాలంటే సాధారణంగా ఈ లాజిక్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే 12 సంవత్సరాలకే 1000 రూపాయలను అయితే పునరుద్ధరించాలి. ఈ విషయాన్ని ఎలుగెత్తి చాటి మన విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే పెన్షనర్లు అయితే ఉంటారో వారందరూ కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి 12 సంవత్సరాలు పునరుద్ధరించడానికి ప్రాతినిధ్యం చేయాలని అయితే మనవి చేస్తున్నాను అని అయితే ఒక విశ్రాంత ఉద్యోగి అయితే చెప్తున్నా అండి. అలా లేని పక్షంలో అందరూ 3 సంవత్సరాలు అదనంగా అయితే చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇంకా 3 సంవత్సరాలు మీరు బేసిక్ మీ పెన్షన్ బేసిక్లో ఎంత అయితే కమిట్ చేసినారో ఆ 3 సంవత్సరాల వరకు కమిట్ తీసుకుంటారు, వెళ్తూనే ఉంటుంది. సో డ్యూరేషన్ కూడా పెరుగుతుంది. సో తీవ్ర నష్టానికి దారితీస్తుంది అయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరు మీ స్థానిక సంఘాల నేతలతో చర్చించి వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తూ ఒక సగటు విశ్రాంత ఉద్యోగి అయితే ఈ విధంగా తన లేఖలో పేర్కొన్నారండి. సో ఇదైతే వాస్తవమే కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ఆలోచించి తగు సంబంధిత అధికారులు కానీ సంబంధిత వారితో మీరైతే చర్చించడం మంచిదండి. ఇది వాళ్ళ టాపిక్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, తోటి పెన్షన్ మిత్రులతో వీడియోని షేర్ చేసుకుంటున్నట్లయితే భావిస్తున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుంది. ఏపీ ఉద్యోగం మరియు పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క సమాచారం అనేది మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. Thank you for watching this video.